ఈరోజు మనం బైబిల్లోంచి ఒక పాత కథను చూద్దాం. కానీ ఆ, ఇది మామూలు కథ కాదు. ఇందులో యాక్షన్, రొమాన్స్, ద్రోహం, ప్రతీకారం అన్నీ ఉన్నాయి.
నిజమే. మనం న్యాయాధిపతుల పుస్తకంలోకి వెళ్తున్నాం. శాంసోన్ కథ, ముఖ్యంగా పద్నాలుగవ అధ్యాయం.
అవును, ఇది కేవలం ఒక బలవంతుడి కథయే అనుకుంటారు చాలామంది. కాని ఒక పెళ్లి విందు చిలికి చిలికి గాలివానలా మారి ఎలా ఒక రక్తపాతానికి దారితీసిందో చెప్పే కథ ఇది.
సరిగ్గా చెప్పారు. మనం సాధారణంగా శాంసోన్ బలం గురించే మాట్లాడుకుంటాం. కాని ఈరోజు మనం దాని వెనుకున్న ఆ చిక్కుముడులను విప్పుదాం. అంటే వ్యక్తిగత కోరికలు, దైవిక ప్రణాళిక, రహస్యాలు ఇవన్నీ ఎలా కలిసిపోయాయో చూద్దాం.
సరే, అయితే కథలోకి వెళ్ళిపోదాం. కథ ఎలా మొదలవుతుందంటే, శాంసోన్ తిమ్నాథు అనే ఊరికి వెళ్తాడు.
హ్మ్.
అక్కడ ఒక ఫిలిష్తీయుల అమ్మాయిని చూస్తాడు.
హ్మ్.
అంతే, వెంటనే మునుసు పారేసుకుంటాడు.
అవును, వెంటనే ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళమ్మానాన్నలతో ఆ అమ్మాయిని చూశాను, ఆమె నాకు కావాలి, ఇచ్చి పెళ్లి చేయండి అని అడుగుతాడు.
చాలా సూటిగా అడిగాడు కదా, అందులో మొహమాటమేమీ లేదు.
అవును, కాని ఆ సూటిదనంలోనే మొదటి సమస్య మొదలవుతుంది. అతని తల్లిదండ్రులు వెంటనే అభ్యంతరం చెప్తారు.
ఎందుకు?
ఎందుకంటే ఆమె సున్నతి పొందని ఫిలిష్తీయురాలు. ఆ రోజుల్లో ఇశ్రాయేలీయులు వేరే జాతుల వాళ్లతో పెళ్లిళ్లు చేసుకోవడం అది సాంఘికంగా, మతపరంగా కూడా ఒప్పుకునేవాళ్లు కాదు.
ఓకే, అంటే మనవాళ్లల్లో అమ్మాయిలు లేరా, ఆ అమ్మాయి ఎందుకు అన్నట్టుగా వాదించారన్నమాట.
కరెక్ట్. కాని సంసోను వినడు. ఆమె నాకిష్టమైనది అని పట్టుబడతాడు.
అయితే సంసోన్ కేవలం మొండిగా ఉన్నాడనుకుంటే పొరపాటేమో, ఎందుకంటే ఆ నాలుగో వచనంలో ఒక పెద్ద ట్విస్ట్ ఉంది కదా.
అవును, అక్కడే కథ మొత్తం మలుపు తిరుగుతుంది. అది ఏమంటుందంటే, ఇదంతా యెహోవా నుండి వచ్చింది అని.
అంటే సంసోను తప్పు చేస్తున్నాడని తెలిసి కూడా అదంతా దేవుడి ప్లాన్లో భాగమా? ఇది కొంచెం అర్థం చేసుకోవడానికి కష్టంగా ఉంది.
నిజమే, ఇది చాలా క్లిష్టమైన వేదాంతపరమైన ప్రశ్న. దేవుడు సంసోను కోరికను ఆమోదిస్తున్నాడని కాదు దీనర్థం.
మరింకేంటి?
కాని ఆ కోరికను కూడా ఇశ్రాయేలీయులను అణచివేస్తున్న ఫిలిష్తీయులతో ఒక గొడవ మొదలుపెట్టడానికి ఒక కారణంగా దేవుడు వాడుకుంటున్నాడనమాట.
ఓ, అదాసలు విషయం. అంటే అతని వ్యక్తిగత డ్రామా వెనుక ఒక పెద్ద రాజకీయ ప్రణాళిక ఉందన్నమాట.
ఖచ్చితంగా. సరే, ఈ వివాదాస్పద పెళ్లికి అందరూ ఒప్పుకున్నాక వాళ్ళు తిమ్నాతుకు బయలుదేరతారు.
ఆ ప్రయాణంలోనే కథ ఇంకా నాటకీయంగా మారుతుంది. ఒక సింహం అతని మీదకొస్తుంది.
అవును, ఒక కొదమసింహం గర్జిస్తూ వస్తుంది. అప్పుడు యెహోవా ఆత్మ అతని పైకి బలంగా వస్తుంది.
ఆత్మ రావడమంటే ఒక రకమైన అతీంద్రియ శక్త.
అంతే. ఆ శక్తితో అతను ఆ సింహాన్ని ఒక చిన్న మేకపిల్లను చీల్చినంత సులభంగా ఒట్టిచేతులతో చీల్చి చంపేస్తాడు.
ఊహించలేమసలు. కానిక్కడ ముఖ్యమైన విషయం వేరే ఉందన్నారు కదా.
అవును, అదేమిటంటే ఇంత పెద్ద పని చేసినా ఆ విషయాన్ని అతను తనతో ఉన్న తల్లిదండ్రులకు కూడా చెప్పడు.
ఎందుకు చెప్పడు?
బహుశా తన బలం యొక్క మూలాన్ని రహస్యంగా ఉంచాలనుకున్నాడేమో. ఈ రహస్యాన్ని కాపాడటం అనేది ఆ తర్వాత జరగబోయే వినాశనానికి బీజం వేస్తుంది.
అవును, అతను సింహాన్ని చంపిన విషయాన్ని రహస్యంగా ఉంచాడు. కొంతకాలం తర్వాత పెళ్లి చేసుకోవడానికి మళ్లీ వెళ్తున్నాడు.
అవును, వెళ్తూ దారి పక్కకి వెళ్ళి ఆ సింహం కలేబరాన్ని చూస్తాడు.
అక్కడ అతను ఊహించంది చూస్తాడు కదా, సింహం కళేబరంలో తేనెటీగలు, తేనె. అదెలా సాధ్యం? చాలా వింతగా ఉంది.
ఖచ్చితంగా అదొక అద్భుతమైన సంకేతం. మరణం నుండి జీవం, హింస నుండి మాధుర్యం రావడం లాంటిదనమాట. అతలు ఆ తేనెను తీసుకుని తింటాడు, వాళ్ల అమ్మానాన్నలకు కూడా ఇస్తాడు. కాని మళ్ళీ ఆ తేనె ఎక్కడనుండి వచ్చిందో చెప్పడు.
అంటే ఇప్పుడు అతని దగ్గర రెండు రహస్యాలున్నాయి.
అవును, సింహాన్ని చంపడం, దాని కళేబరం నుండి తేనె తీయడం.
ఈ రహస్య అనుభవమే అతనికి కొంచెం అహంకారాన్ని ఇచ్చినట్టుంది. పెళ్లి విందులో ముప్పై మంది ఫిలిష్తీయుల స్నేహితులు అతనికి తోడుగా ఉంటారు. వాళ్ల ముందు హీరోలా కనిపించటానికి ఒక పందెం కాస్తాడు.
అవును, ఒక పొడుపు కథ వేస్తానని, దాన్ని ఏడు రోజుల్లో విప్పితే ముప్పై బట్టల జతలిస్తానని, లేకపోతే వాళ్లే నాకివ్వాలని సవాలు విసురుతాడు.
ఆ పొడుపు కథే: బలమైన దానిలో నుండి తీపి వచ్చెను, తిను దానిలో నుండి తిండి వచ్చెను.
ఇది చాలా తెలివైనది, కాని ఆ నిజాయితీ లేనిది.
నిజాయితీ లేనిదా? ఎందుకు?
ఎందుకంటే ఆ అనుభవం సంసోనుకు తప్ప ప్రపంచంలో ఇంకెవరికీ తెలీదు కదా. దాన్ని విప్పడం అసాధ్యం.
అవును, నిజమే. అంటే ఇది పందెం కాదు, వాళ్లను అవమానించడానికి వేసిన ఎత్తుగడ అన్మాట.
సరిగ్గా. ఊహించినట్లే మూడు రోజులు గడిచినా వాళ్ళు సమాధానం కనుక్కోలేకపోతారు.
వాళ్లలో టెన్షన్ పెరిగిపోతోంది. ఒక సరదాగా మొదలైన ఆట ఇప్పుడు చాలా సీరియస్గా మారుతోంది.
అవును, ఏడవ రోజుకి వాళ్ల ఓపిక నశించిపోతుంది. వాళ్ళు నేరుగా సంసోను భార్య దగ్గరికి వెళ్తారు.
ఇక్కడే కథ ఒక చీకటి మలుపు తీసుకుంటుంది.
అవును, వాళ్ళు ఆమెను చాలా దారుణంగా బెదిరిస్తారు. నీ మొగుణ్ణి బుజ్జగించి ఆ పొడుపు కథ భావం తెలుసుకో, లేకపోతే నిన్ను మీ నాన్నింటినీ కలిపి నిప్పంటించి కాల్చేస్తామని హెచ్చరిస్తారు.
లేకపోతే అమ్మో, ఒక చిన్న పంద్యం ఇప్పుడు ప్రాణాల మీదికొచ్చింది. పాపం, ఆమె పరిస్థితి చాలా దారుణం. ఒకవైపు భర్త, మరోవైపు కుటుంబం.
అందుకే ఆమె తీవ్రమైన ఒత్తిడికి లోనవుతుంది. విందు జరిగిన ఆ ఏడు రోజులూ అతని దగ్గర ఏడుస్తూనే ఉంటుంది.
నీకు నామీద ప్రేమ లేదు, నన్ను ద్వేషిస్తున్నావో, అందుకే ఆ రహస్యం చెప్పట్లేదు అని ఒత్తిడి చేస్తుంది.
సంసోను మొదట గట్టిగానే నిలబడుతాడు. చూడు, మా అమ్మానాన్నలకే చెప్పలేదు, నీకు చెబుతానా అనంటాడు.
కాని చివరికి లొంగిపోతాడు. ఆమె కన్నీళ్లకు తలొగ్గి ఆ రహస్యాన్ని చెప్పేస్తాడు.
ఇది అతని జీవితంలో అతను చేసిన అతిపెద్ద తప్పులలో ఒకటి. ఆమెకు సమాధానం తెలియగానే వెంటనే వెళ్లి తన వాళ్లకి చెప్పేస్తుంది.
ఆ తరువాత
వాళ్ళు సంసోను దగ్గరకు వస్తారు.
అవును, ఆ రోజు సూర్యాస్తమయం కాకముందే వచ్చి వాళ్ళు నేరుగా సమాధానం చెప్పరు. దానికి బదులుగా ఒక కౌంటర్ ప్రశ్న వేస్తారు.
ఏమని?
తేనె కంటే తీపి అయినదేది, సింహము కంటే బలమైనదేది అని.
ఓహో, వాళ్ళు అడిగిన విధానంలోనే సమాధానం ఎలా తెలిసిందో సంసోనుకు అర్థమైపోయి ఉంటుంది. ఖచ్చితంగా. అప్పుడతను చెప్పిన మాటలు చాలా ప్రసిద్ధి చెందాయి, తీవ్రమైన కోపంతో, అవమానంతో.
నా దూడతో దున్నకపోయినెడల నా విప్పుడు కథను విప్పలేకయుందును.
అవును, ఆ మాటల్లో ఎంతో నొప్పి, ద్రోహం కనిపిస్తాయి. అతను తన భార్యను దూడతో పోలిస్తున్నాడు. అంటే ఇతరులు తమ పనికోసం వాడుకునే ఒక జంతువు అని.
ఆమె చేసిన ద్రోహాన్ని అందరి ముందు బయటపెడుతున్నాడు. ఇప్పుడు మనం మొదట చర్చించుకున్న ఆ దైవిక కారణం తెరపైకొస్తోంది.
అవును, ఈ వ్యక్తిగత ద్రోహం, అతని కోపం ఇవన్నీ కలిసి ఫిలిస్తీయులపై దాడి చేయడానికి ఒక కారణంగా మారుతాయి.
యెహోవా ఆత్మ మళ్లీ అతని మీదకొస్తోంది.
అవును, కాని ఈసారి తేడాని గమనించాలి. మొదటిసారి సింహంతో పోరాడినప్పుడు అది ఆత్మరక్షణ కోసం. ఈసారి అది ప్రతీకారం తీర్చుకోవడానికి వచ్చిన శక్తి.
ఆ ప్రతీకారం చాలా భయంకరంగా ఉంటుంది కదా?
చాలా. అతను అష్కలోను అనే మరో ఫిలిస్తీయుల పట్టణానికి వెళ్తాడు. అక్కడ ముప్పై మందిని చంపేస్తాడు.
ఒక్క నిమిషం, వాళ్ళెవరు? ఆ ముప్పై మందికి ఈ పందెంతో ఏమైనా సంబంధం ఉందా?
ఆ లేదు, ఏ సంబంధం లేదు. వాళ్ళు అమాయకులు. వాళ్ల బట్టలు దోచుకొని తీసుకొచ్చి ఇక్కడ పొడుపు కథ విప్పిన వాళ్లకిచ్చి తన పందెం మాట నిలబెట్టుకుంటాడు.
అంటే ఒక పెళ్లి విందులో మొదలైన ఆట ఒక ఊచకోతతో ముగిసింది.
అతని కోపమెంత తీవ్రంగా ఉందంటే అతను తన భార్యనక్కడే వదిలేసి తిరిగి తన తండ్రి ఇంటికి వెళ్ళిపోతాడు.
కాని కథ ఎక్కడితో ఆగదు కదా?
ఆగదు. ఆమె తండ్రి సంసోను ఆమెను ద్వేషిస్తున్నాడని అనుకుని ఆమెను సంసోను స్నేహితుల్లో ఒకడికి ఇచ్చి పెళ్లి చేస్తాడు.
ఇది నిప్పుకు ఆజ్యం పోసినట్లు అయ్యింది. ఈ సంఘటన భవిష్యత్తులో ఇంకా పెద్ద యుద్ధాలకు నాంది పలుకుతుంది.
అవును, ఈ అధ్యాయం మొత్తం ఒకదానికొకటి ముడిపడి ఉన్న సంఘటనల గొలుసున్మాట. ఒక వివాదాస్పదమైన కోరిక, అది ఒక రహస్యానికి దారితీసింది.
ఆ రహస్యం ఒక పొడుపు కథగా మారింది. ఆ పొడుపు కథ ద్రోహానికి కారణమైంది.
ఆ ద్రోహం చివరకు హింసగా పరిణమించింది.
ఈ కథ మొత్తం విన్న తర్వాత నా మదిలో ఒక ప్రశ్న మిగిలిపోయింది.
ఏమిటది?
ఈ కథలో అసలు పెద్ద ద్రోహం ఎవరది?
అది చాలా మంచి ప్రశ్న. గ్రంథం దీనికి సూటిగా సమాధానమివ్వదు, మనల్ని ఆలోచింపజేస్తుంది.
ప్రాణభయంతో తన కుటుంబాన్ని కాపాడుకోవడానికి భర్త రహస్యాన్ని బయటపెట్టిన భార్యదా ద్రోహం? ఒక రకంగా చూస్తే ఆమె కూడా బాధితురాలే కదా?
హ్మ్, నిజమే.
లేక తన స్నేహితుల చర్యలకు ప్రతీకారంగా ఏ సంబంధం లేని ముప్పై మంది అమాయకులను చంపిన సంసోనుదా పెద్ద ద్రోహం?
సరిగ్గా. ఈ కథలో హీరో అని పిలవబడే సంసోను కూడా ఎన్నో తప్పులు చేశాడు. అతను దేవుని చేత ఎన్నుకోబడినవాడే అయినా అతనిలో ఎన్నో మానవ బలహీనతలున్నాయి.
అంటే ఈ కథ మంచి చెడుల గురించి తీర్పు చెప్పడం లేదన్నమాట.
చెప్పడం లేదు. కాని మానవ స్వభావంలోని సంక్లిష్టతను, ద్రోహం యొక్క పరిణామాలను మన కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. అందుకే ఇది వేల సంవత్సరాల తర్వాత కూడా మనల్ని ఆలోచింపజేస్తూనే ఉంది.